అటు గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ఈ ఏర్పాట్లను అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఏపీ ప్రభుత్వ ప్రత్యేక అతిథిగా మెగాస్టార్ చిరంజీవి హాజరు కానుండగా అతిథులు, ప్రజలకు కల్పించాల్సిన మౌలిక వసతులపై అధికారులు చర్యలు చేపట్టారు. మజ్జిగ, తాగునీరు, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సభ జరిగే పరిసరాల్లో సుమారు వెయ్యి మంది పోలీసులతో భద్రతా కట్టుదిట్టం చేశారు. ఇప్పటికే ప్రమాణ స్వీకార ప్రాంగణ పరిసరాలను పోలీసు శాఖ స్వాధీనం చేసుకుంది. మోదీ, అమిత్ షా, చిరంజీవుల రాకను పురస్కరించుకుని గన్నవరం విమానాశ్రయం వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి, మంత్రివర్గం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరయ్యే అతిథులకు విజయవాడలో వసతి, రవాణాకు సంబంధించి ప్రణాళిక ప్రకారం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. వివిధ హోటళ్లకు ఇప్పటికే ఇన్ఛార్జీలను నియమించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి రానున్న అమిత్ షా ఈ రాత్రికే విజయవాడ చేరుకుంటారు. ఈ రాత్రి పదింటికి తెలుగుదేశం అధినేత చంద్రబాబును ఆయన నివాసంలో కలవనున్నారు.